మన టాపిక్ వచ్చేసి స్టుపిడ్ ఇంటెలిజెన్స్. అంటే ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, మనిషి యొక్క అతి తెలివి వల్ల మనిషి తన కొన్ని మానసికపరమైన ఆలోచనలు, కొన్ని ఊహాగానాలు, కొన్ని భ్రమల కారణంగా తన చుట్టూ తనకు కావాల్సినటువంటి డిజైర్స్ని క్రియేట్ చేసుకోవడానికి చేసేటువంటి పనుల వల్ల, తను ఉపయోగించేటువంటి ఇంటెలిజెన్స్ వల్ల తను తన చుట్టూ ఏర్పరచుకున్నటువంటి ప్రపంచంలో వాస్తవాన్ని వదులుకొని వాటి ప్లేస్లో ఆర్టిఫిషియల్ లైఫ్ని క్రియేట్ చేసుకుంటూ బతుకుతున్నటువంటి హ్యూమన్ లైఫ్. దీంట్లో సైకలాజికల్గా మీరు చెప్పాల్సుకున్న విషయం ఏంటి?
అంటే స్టూపిడ్ ఇంటెలిజెన్స్ అంటే, స్టూపిడ్ అనేది అడ్జెక్టివ్ కింద ఇంటెలిజెన్స్కి అతి తెలివి అన్నట్టు.
Yeah.
Stupidity is different, intelligence రెండు opposite words, but correct intelligence కాదు, రాంగ్ intelligence use చేస్తున్నాడు అనేది.
Yeah yeah
అయితే ఇంటెలిజెన్స్ అనేది యాక్చువల్ ఇంటెలిజెన్స్ మనం ఏమంటామంటే ఆ వ్యక్తి తను బ్రతకటానికి అవసరమైనటువంటి ఆ ఎన్వైర్న్మెంట్లో తను నేర్చుకుని కొత్త కొత్త, ఇప్పుడు సపోజ్ ఒక ట్రైబల్ విలేజ్లో ఉన్నాడు ఆ పిల్లోడు, వెళ్తున్నప్పుడు సడన్లీ ఒక యానిమల్ ఏదో అటాక్ చేసినప్పుడు దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అనేది ఇంటెలిజెన్స్.
yeah yeah yeah
స్పాంటేనియస్గా తన decision తీసుకున్న intelligence.
yeah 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 సంబంధం ఉండదు.
దానికి knowledge కూడా ఉండొచ్చు, బట్ నాలెడ్జ్ ఉంటే సరిపోదు.
యా.
చీట అన్నిటికంటే చాలా ఫాస్ట్ని పరిగెట్టేటువంటి యానిమల్. దాని ఆహారం జింక. జింక వెంటబడినప్పుడు చాలాసార్లు చీట వేటాడటంలో ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ స్పీడే దానికి ఇబ్బంది. చాలా స్పీడ్ వెళ్ళేసరికి జింక ఏం చేస్తుంది, పరిగెత్తి పరిగెత్తి సడన్లీ టర్న్ తీసుకుంది. ఏం చేస్తుంది, అంత ఫాస్ట్న చీట టర్న్ తీసుకోలేకపోతుంది, అక్కడ దాన్ని సర్వే అయిపోతుంది.
యా.
That is intelligence, దానికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్. అలా రకరకాలుగా జంతువులు కూడా వాటి ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎట్లా వెళ్ళాలి, చెరువు ఎండిపోతున్నప్పుడు వేరే దాంట్లోకి ఎట్లా వెళ్ళిపోవాలి, ఆ చేపలకి ఇంటెలిజెన్స్ ఉంటుంది. అవన్నీ కూడా అంటే ఇంటెలిజెన్స్ అంటే జీవితానికి అవసరమైనటువంటి డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా తీసుకుని దాన్ని యాక్ట్ చేయటం, పెర్ఫామ్ చేయటం, ఆ స్కిల్ని ప్రాపర్గా పెర్ఫామ్ చేసి దాన్ని వెళ్ళటం.
యా, దాన్ని బట్టి ఉంటుంది.
చేప ఇలా ఇలా ఊగుతూ వెళ్తుంది, అవసరమైనప్పుడు జంప్ చేస్తుంది, ఆ పక్షి ఎగురుతూ ఉంటుంది, అవసరమైనప్పుడు ఆ నీళ్ళల్లో కూడా వెళ్ళి ఆ చేపను పట్టుకుంటుంది. ఇటువంటివన్నీ కూడా ఇంటెలిజెన్స్. అలాగే మనిషికి కూడా ఉంది.
అయితే మనిషికి ఎప్పుడైతే సమాజం ఏర్పడిందో ఈ బ్రతకడం కంటే ముఖ్యము సామాజికమైన ఇమేజ్ అయింది, ఈగో.
యా.
సమాజంలో నేను గొప్పవాడిని అవ్వాలి, నేను తెలివైన వాడిని అనే పేరు కావాలి. ఇటువంటి దాంట్లో ఏమవుతుందంటే ఇంటెలిజెన్స్ అవసరమైన, బ్రతకడానికి అవసరమైన ఈజీ దాన్ని కూడా కాంప్లికేటెడ్ చేసుకుంటూ ఈ స్టూపిడ్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేసుకుంటాడు. ఉదాహరణకు అక్కడ ఆఫర్లో వస్తుందంటే వాడు పోయి కొనుక్కుంటాడు. నువ్వు ఆ షర్ట్ 3000 రూపాయలకు కొన్నావు, నేను 80% ఆఫర్లో అమెజాన్లో నేను 600 రూపాయలకే కొన్నాను. చూస్తే ఆ 3000 రూపాయలు పెట్టి కొన్న అతను ఫూల్, తన ఇంటెలిజెంట్ అని అనుకుంటూ ఉంటాడు. ఇది కూడా అంతే అనుకుంటుంటే భలే కొట్టేసాడు అతను, అంత తెలివైనోడు, కరెక్ట్గా టైంలో తన డెసిషన్ తీసుకున్నాడు అనిపిస్తుంది.
Yeah.
కానీ క్లాత్ అది మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత same brand, same size, same stitching చేసిన తర్వాత అది ఇది 3000 రూపాయలు పెట్టుకున్నది 2023లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 23 మేలోనేమో తయారైంది, స్టిచ్చింగ్ చేసింది, తను తీసుకుని ఉంటాడు.
Yeah. Yeah.
Same అదే బ్రాండ్ సంబంధించింది 2020లో మ్యానుఫ్యాక్చర్ అయ్యి 2020 మేలో స్టిచ్చింగ్ అయినటువంటిది, రెండు పక్క పక్కన అపీరెంట్లో ఒకటే ఉంటాయి.
సేమ్.
కానీ అది ఆ షోరూంలో 3 months 3 years ఉండటం వలన దాని యొక్క లైఫ్ తగ్గిపోయింది. సో ఈ 3000ది కనీసం 1 year ఒక 10 సార్లు ఉతుక్కున్నా 20 సార్లు ఉతుక్కుని వేసుకోగలుగుతాడు. బట్ 600ది ఓన్లీ 4 to 5 times కల్లా అది ఫేడ్ అయిపోవటమో చిరిగిపోవటమో పీస్ పీస్ రావటం జరుగుతుంది. ఇక్కడ ఎవరిస్తారు ఆఫర్లో మనకు ఫ్రీగా? ఏ కంపెనీ అయినా, ఏ ఆర్గనైజేషన్ అయినా, లేకపోతే ఏ ఫ్యాక్టరీ అయినా తన ప్రొడక్షన్ కాస్ట్ కంటే తక్కువకి ఎందుకు ఇస్తారు? ఇచ్చే అవకాశమే లేదు.
లేదు.
కానీ ఆఫర్లో వచ్చింది కొనేసానంటాడు. ఆఫర్ ఇస్తున్నాడంటేనే అక్కడ అతను ఏదో తన అవతల అమ్మేవాడికి ఏదో ఇబ్బంది ఉంది, అందుకని దీన్ని తోసేస్తున్నాడు. ఎవరు కావాలని నష్టం కోసం బిజినెస్ చేస్తారు, కానీ ఆఫర్లో నాకు దొరుకుతుంది అనుకోవటం, అక్కడ మోసపోవటం, ఇటువంటివన్నీ జరుగుతుంది. ఇది స్టూపిడ్ ఇంటెలిజెన్స్. అలాగే బెట్టింగ్ ఆసి లైఫ్ లీడ్ చేయాలి, స్టాక్ ఎక్స్చేంజ్లో ఇన్వెస్ట్ చేసేసి డే ట్రేడింగ్ చేసేసి లాభాలు ఎప్పుడు గడించేయటం. ఎక్కడి నుంచి వస్తే లాభాలు? ఈరోజు నీకు లాభం వచ్చిందంటే వేరే వాడికి నష్టం వచ్చింది. ఈరోజు వాడికి లాభం వచ్చిందంటే రేపొద్దున నీ దగ్గర నుంచో ఇంకో దగ్గర నుంచో నష్టం పోవాల్సిందే.
యా.
కానీ స్టాక్ ఎక్స్చేంజ్లో, స్టాక్ మార్కెట్లోకి వెళ్ళి మనం ట్రేడింగ్ చేసి సంపాదించేసుకోవచ్చు అని ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. తెలివిగా చేయాలి, తెలివిగా చేయాలి, తెలివిగా చేయాలి.
అక్కడ ప్రొడక్షనే లేదు, ప్రొడక్షన్ లేని లాభం రాదు.
రాదు.
మీరు నేను ఒక గ్యాంబ్లింగో లేకపోతే పేకాట ఆడాం, మీ దగ్గర ఒక 2000 రూపాయలు, నేను ఒక 2000 పట్టుకొచ్చి ఎన్ని రోజులు ఆడినా ఈ మొత్తం 4000 ఉంటాయి మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇటు అటు అటు ఇటు ఎక్స్చేంజ్ అవుతాయి తప్ప టైం వేస్ట్ అయిపోతుంటుంది తప్ప, మన ఆహారం వేస్ట్, అన్నీ వేస్ట్ తప్ప ఇది 4000 ఎప్పుడు 40,000 కాదు.
హ్మ్. హ్మ్.
అలాగే స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్లో ఎక్కడి నుంచి డబ్బు వస్తుందంటే వేరే వాడు నష్టపోయాడు, ఆ నష్టపోయింది ఇంకా ఎక్కువ ఉంటుంది నీకంటే.
హ్మ్.
నా దగ్గర ఒక 1 lakh rupees ఉంటే ఒక 20% లాస్ అయింది, 20% లాభం అయింది, ఈక్వల్ కాదు,
yeah!
Right? 20% loss plus bank యొక్క కమిషన్ పోను 22 రూపీస్ పోతే నా దగ్గర మిగిలేది 88 రూపీస్.
హ్మ్.
ఒక 100 రూపీస్లో 20% పోతే 20% ప్రాఫిట్ వస్తే కమిషన్ పోను మిగిలేది నాకు 18 రూపీసే. 20% ప్రాఫిట్ వచ్చినప్పుడు 118 రూపీస్ అయింది, 20% లాస్ వచ్చినప్పుడు 88 రూపీస్ అయింది.
హ్మ్. హ్మ్.
22 రూపీస్ పోతే సేమ్ 20% లాభం వచ్చినప్పుడు 18 రూపీస్ వస్తుంది, ఇంకా 4 రూపీస్ వేరియేషన్ ఉంది. అంటే నా 20% loss is equal to 25% profit
హ్మ్.
gain అయినప్పుడే ఈక్వల్ అవుతుంది. అలా కాకుండా ఎంత వస్తుంది అంత వస్తుంది అని అక్కడ మోసపోతూ ఉంటారు. అలాగే వర్జిన్ చేసుకోవాలని ఇది ఒక కాన్సెప్ట్ ఈ మధ్య బాగా, అంటే ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కూడా పెరిగిపోయి మానసిక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు.
హ్మ్. హ్మ్.
వర్జినిటీ ఏముంటుంది? ఎప్పుడైతే అమ్ముడు పోని సరుకును ఆఫర్లో అమ్ముతున్నారో, ఎప్పుడైతే అమ్మాయికి ఏమన్నా ఇబ్బందులు ఉండి రోగాలు ఉండో ఇంకో ఉన్నప్పుడు అమ్మాయికి ఎవరు కూడా ఆమెని ఆశపడే అవకాశం లేనప్పుడు ఆబ్వియస్లీ వర్జిన్ ఉంటుంది.
హ్మ్.
ఆ వర్జినిటీని గ్లోరిఫై చేసి తోసేయటం కోసం చేస్తూ ఉంటారు.
హ్మ్.
తను వర్జిన్ చేసుకుంటాడు, తెల్లారి నుంచి ఆమె వర్జినే కాదు కదా, నీతో సెక్స్ చేసినప్పుడు రెండో రోజు నుంచి మామూలు ఆమె హెల్త్, ఆమె యొక్క మానసిక స్థితో లేకపోతే అతని యొక్క హెల్త్ మానసిక స్థితి చూసుకోకుండా ఈ అనవసరమైన విషయాలకు ఇంపార్టెన్స్ ఇచ్చి, తన ప్యాకేజ్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, తన ప్రాపర్టీస్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, సోషల్ స్టేటస్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, వర్జినిటీకి ఇంపార్టెన్స్ ఇచ్చి, ఇటువర్స్కి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకోవటం కూడా స్టూపిడ్ ఇంటెలిజెన్స్.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏమవుతుందంటే మనిషి పిక్ పాకెట్ థియరీ అంటారు. పిక్ పాకెట్ ఏం చేస్తాడంటే ఇటుపక్క బలంగా తగులుతాడు, తగిలేసరికి ఇక్కడ ఉండేసరికి పాకెట్లోంచి వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఇది స్పర్శ ఎందుకు తెలియలేదంటే ఇది చాలా బలంగా తగలబట్టి
ఒక సీట్ అయిపోయింది.
అలా అలా సమాజంలో వేరే వైపు నుంచి నిన్ను బలంగా తగులుతూ ఇటు పక్క నుంచి లాగిపోతుంటే దాన్ని తెలివని గ్లోరిఫై చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు మోసపోవటం కోసం.
హ్మ్.
అది అతను ఏమనుకుంటే తెలివి అనుకుని తను మోసపోతుంటే ఇది సామాజికంగా.
హ్మ్.
అలాగే న్యాచురల్ కూడా చాలా ఈజీ లైఫ్.
హ్మ్. హ్మ్.
శరీరానికి ఏం కావాలంటే కొంత ఆహారము, కొంత వాటర్, కొంత oxygen, later sex, that is different.
హ్మ్. హ్మ్. Yeah!
ఈ ఆహారం ఎంత సంపాదించినా అంతే ఆహారం తీసుకోవాలి,
కరెక్ట్.
ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా అంతే ఆహారం తీసుకోవాలి.
హ్మ్.
ఆ ప్రకృతి నుంచి ఇది ఆహారం చాలు అనే విషయం అర్థం కాక తను బాగా సంపాదించి మంచి ఆహారం వస్తుందేమో అనుకొని మంచి కెమికల్స్ కొనుక్కొని తింటూ ఉంటాం.
ఎస్.
మనిషి బాగా రిచ్ అవటం అంటే ఏంటంటే ఆర్గానిక్గా లభించేటువంటి ఫుడ్ని వదిలేసి కాస్ట్లీ కెమికల్స్ కొనుక్కొని తింటాం. That is also stupid intelligence. తను ఇంటెలిజెంట్ అని భావిస్తూ ఉన్నాడు. ఈఎంఐలు పెట్టుకుంటూ ఉంటాడు. ఈఎంఐలు అంతా కూడా మోసమే ఉంటుంది. అలాగే క్రెడిట్ కార్డు తీసుకుంటూ ఉంటాడు. ఒక అమ్మాయి అంది, మా హస్బెండ్ అన్నీ క్రెడిట్ కార్డు మీద చేస్తూ ఉంటారు సార్, ఈ మధ్య ఏదో క్రెడిట్ కార్డు మీద లోన్ తీసుకుని చిట్టీలు కడుతూ ఉంటాడు. ఇక్కడ లాసే అక్కడ లాసే, డబల్ లాస్, దాన్ని తెలివి అనుకుంటూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా మనిషి తను లాజికల్లీ థింక్ చేయకుండా సమాజం గ్లోరిఫై చేయటం, ఈగో సాటిస్ఫై చేయటం వలన అది నిజం అనుకుని తను ఇంటెలిజెంట్ అని భావిస్తూ ఉండటం, అదే స్టూపిడ్ ఇంటెలిజెన్స్.
అయితే దీంట్లో నేను ఎక్కువగా ప్రతి జీవిని కంపేర్ చేసుకుంటా హ్యూమన్ లైఫ్తో. ప్రతి జీవికి పొద్దున్న లేచిన వాటర్, ఫుడ్, నిద్ర,
Oxygen,
travel, plus natural air, ప్రశాంతత కోసం కాస్త ఇట్లా. ఇది హ్యూమన్ లైఫ్లో కూడా ఉంది.
అవును, ఫ్రీగా ఉంది, ఆల్మోస్ట్ ఫ్రీగా ఉంది.
దాన్ని నేచర్లో ఉన్నటువంటి ఈ నేచర్ థింగ్స్ని పక్కా పెట్టేసి తను ఏం చేస్తున్నాడు అంటే నిద్ర కోసం లగ్జరీ లైఫ్ మెయింటెనెన్స్ చేస్తున్నాడు, ట్రావెల్ కోసం లేజినెస్తోని కొన్ని వాహన సౌకర్యాలు ఏర్పరచుకొని ఇది చేస్తున్నాడు. పెళ్ళి అనే బంధాన్ని క్రియేట్ చేసుకొని మెంటల్గా హరాస్ అవుతున్నాడు తనకు తను. పోతే ఈ ట్రావెల్, ఆర్టిఫిషియల్ ట్రావెల్ అంటే శారీరకంగా ట్రావెల్ చేయకుండా కొన్ని వాహనాలను వాడుకొని మొత్తం వరల్డ్ గ్లోబల్ వార్మింగ్ క్రియేట్ చేసుకుంటూ ఇట్లాంటి వాటి వల్ల ఎదురయ్యేటువంటి కొన్ని నష్టాలను మళ్ళీ తనే ఇంటెలిజెన్స్తోని కొన్ని సొల్యూషన్స్ క్రియేట్ చేసుకుంటూ దాంట్లోనే ముడుతున్నాడే తప్ప దాని నుంచి బయటకు వచ్చి వాస్తవం ఏంది, నేను ఏది అనుభవించాలి, ఏది చేసుకోవాలి, ఏది స్వీకరించాలి, ఏది వదులుకోవాలనే ఆలోచన చేయకుండా అందులోనే ఉంటున్నాడు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మ్యారిటల్ లైఫ్ని సపోర్ట్ అంటే తనే లీడ్ చేసుకుంటున్నాడు, తనే మెయింటైన్ చేసుకుంటున్నాడు. దాని ద్వారా వచ్చే మెంటల్ హరాస్మెంట్స్తోని మానసికంగా ఇబ్బంది పడుతూ మెంటల్లీ కొన్ని రకాల ఎఫెక్ట్స్ క్రియేట్ చేసుకొని తనే మళ్ళీ సొల్యూషన్స్ క్రియేట్ చేసుకొని ఎక్స్ట్రాగా దాన్ని నయం చేసుకోవడానికి కొన్ని దారులు ఎంచుకుంటున్నాడు.
శారీరకంగా నడవడం మానేసి కొన్ని వాహన ఏర్పాట్లు చేసుకొని ఆ వాహనాలు వాడుకుంటూ లేజినెస్తోని శారీరకంగా కొన్ని రకాల అనారోగ్యాన్ని క్రియేట్ చేసుకుంటున్నాడు. ఇంధన వాడకంతో, వాహనాల ఇంధనం వాడకంతో వాతావరణ కాలుష్యాన్ని క్రియేట్ చేసుకుంటూ వాటి వల్ల ఏర్పడేటువంటి కొన్ని అనారోగ్యాలకి మళ్ళీ తనే సొల్యూషన్ క్రియేట్ చేసుకుంటూ దాని ద్వారా కొన్ని దారులు ఎంచుకుంటున్నాడు మళ్ళీ బాగుపడాలని. అంటే యాక్చువల్లీ న్యాచురల్గా నడుచుకుంటూ వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు, శారీరకంగా ఉండదు, వాతావరణ పరంగా ఎలాంటి నష్టం ఉండదు. లేజినెస్తోని ఇలాంటి వాహన ఏర్పాట్లు సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని ఇంధన కాలుష్యాన్ని క్రియేట్ చేసుకుంటూ ఇటు శారీరకంగా శ్రమ లేకుండా ఏర్పడే అనారోగ్యంతో కావాల్సిన కొన్ని సొల్యూషన్స్, ఇటు ఇంధన పరంగా ఏర్పడేటువంటి కాలుష్యం వల్ల ఏర్పడేటువంటి అనారోగ్యాలకి కొన్ని రకాల దారులను మళ్ళీ ఏర్పరచుకుంటున్నాడు. ఏంటి అంటే దాంట్లో మళ్ళీ నేను బాగుపడాలనే ఉద్దేశంతో, నేను ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని దారులు మళ్ళీ క్రియేట్ చేసుకుంటున్నాడు. ఇట్లా ఉంటున్నాడే తప్పితే న్యాచురల్గా మళ్ళీ నేను బ్యాక్ అవ్వాలి, దాంట్లోకి వెళ్ళాలి అనే ఆలోచన చేయట్లేదు.
ఎగ్జాక్ట్లీ.
దీంట్లో స్టూపిడ్ ఇంటెలిజెన్స్ అనేది ఇది అంటున్నాను.
ఎగ్జాక్ట్లీ.
న్యాచురాలిటీని ఫాలో అవడం ఇంటెలిజెన్స్ అని.
అదే మనిషి తాను తెలివైనోడు అనుకోవటం, that is stupid intelligence. నేచర్కి విరుద్ధంగా చేయటం, ప్రతి విషయాన్ని నేచర్కి విరుద్ధంగా, all psychological problems and biological and physical problems అన్నీ కూడా because of నేచర్ని తను కంట్రోల్ చేయగలను అని నేచర్కి విరుద్ధంగా తన డిజైన్ నేచర్కి అనుగుణంగా జరగాలి. ఉదాహరణకు ఒక పడవ తెరచాప ఉంది, గాలి తనకు అనుకూలంగా వచ్చినప్పుడు తను వెళ్ళాల్సిన గమ్యం వైపు గాలి వీస్తున్నప్పుడు దాన్ని తెరచాప విప్పాలి, వ్యతిరేకంగా వస్తున్నప్పుడు దించేసి తన తెడ్ల సహాయంతో వెళ్ళాలి. ఆ గాలి రెసిస్టెన్స్ లేకుండా డిజైన్ చేసుకోవాలి. ఇలా చేసుకోకుండా తన లైఫ్ని ఏం చేస్తున్నాడంటే వెహికల్స్ కంటే డిజైన్ చేసి తన లైఫ్కి మాత్రము ఇంకా విరుద్ధంగా చేసుకుంటూ ఉన్నాడు. నేను సైకాలజీలో అంటే కౌన్సిలింగ్లో ఏం చెప్తూ ఉంటానంటే, శరీరాన్ని ఎంతైనా కష్టపెట్టుకో, మనసును కష్టపెట్టుకోవద్దు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, శరీరాన్ని సుఖపెట్టుకున్నారు. శరీరము కష్టపడుతుంది, మనసు కూడా కష్టపడాల్సి వస్తుంది అప్పుడు, రైట్? ఇప్పుడు తను హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవటం కోసం లాట్ ఆఫ్ వర్క్ చేస్తూ ఉంటాడు.
Yes sir.
ఇన్సూరెన్స్తో నీకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల కోసం హాస్పిటల్ వాళ్ళు నీ శరీరాన్ని కోస్తారు. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నట్లయితే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టడం కోసం అతను మొత్తం హెల్త్ అంతా పాడు చేసుకుంటూ జాబ్ చేస్తూ ఉంటాడు.
Over time.
ఇప్పుడు ఇన్సూరెన్స్ ఏం చేస్తుందంటే మీకు ట్రీట్మెంట్ ఇచ్చిన దానికి ట్రీట్మెంట్కి treatment is different from health. ఆరోగ్యం వేరు, వైద్యం వేరు.
మీ వైద్యానికి డబ్బులు పే చేస్తుంది. వైద్యం అంటే ఇప్పుడు జబ్బు పడినప్పుడు అవసరం, రైట్? అయితే ఈ ఇన్సూరెన్స్ డబ్బుల కోసం హాస్పిటల్స్ మీ శరీరాన్ని డ్యామేజ్ చేస్తాయి. ఉదాహరణకి మీకు 30s, late 30s, 40sలో ఉన్న ఎవరన్నా ఫీమేల్ తీసుకుని ఈ గైనిక్ ప్రాబ్లం ఉందని ఒక గైనకాలజీ రిలేటెడ్ హాస్పిటల్కి వెళ్ళండి. వాళ్ళు అడుగుతారు, ఇన్సూరెన్స్ ఉందా అని అడగండి. అడుగుతారు వాళ్ళు, అంటే లేదని చెప్పండి. వాళ్ళు ఏం సజెస్ట్ చేశారో చూడండి. సేమ్ అదే ఫీమేల్ తీసుకుని వేరే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు కూడా అడుగుతారు ఇన్సూరెన్స్ ఉందా అని. ఉందని చెప్పండి. వాళ్ళు ఏం సజెస్ట్ చేస్తారో చూడండి.
ఓకే.
ఎక్కడైతే ఇన్సూరెన్స్ లేదో మందులు సజెస్ట్ చేస్తారు. ఉందన్నారు అనుకోండి, మీది కాదు కదా డబ్బు, సర్జరీ అంటారు. చిన్న బ్లాక్ ఉన్న వెంటనే స్టంట్ అంటారు. Because insurance ఒకటి పే చేస్తారు, మీకు కూడా ఇన్సూరెన్స్ పే, కానీ ఈ లోపు మీ శరీరాన్ని కట్ చేస్తున్నారు.
రెండు రకాల.
ఇన్సూరెన్స్ మీరు తీసుకోబట్టి మీ హెల్త్ డ్యామేజ్ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
మనకు తెలియదు కాబట్టి వాళ్ళ డెసిషన్ ఫైనల్ అనుకుంటాం. పోనీ ఇన్సూరెన్స్ ఏమైనా హెల్త్ ఇస్తున్నా, హెల్త్ ఇవ్వట్లేదు. Health is different from treatment. వైద్యం వస్తుంది. అదే మార్నింగ్ లేసి నువ్వు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే, ఫిజికల్ యాక్టివిటీ చేస్తే హెల్త్ వస్తుంది.
హెల్త్ వస్తుంది.
ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి, ఏం తినాలో తెలియ కార్బోహైడ్రేట్స్ తినేస్తూ ఉంటాం, షుగర్స్ తినేస్తూ ఉంటాం, రకరకాల కెమికల్స్ తినేస్తూ ఉంటాం, కోకో కోలాలు తాగుతూ ఉంటాము, పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీమ్లు ఇవన్నీ తినేస్తూ ఉండి హెల్త్ ఇన్సూరెన్స్ కడుతున్నాం.
ఎనఫ్ స్లీప్ తీసుకోవాలి.
What is the use? So అలాగే ట్రావెలింగ్ కూడా మీరు చెప్పినట్టుగా యాక్చువల్లీ ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. ట్రావెల్ చేస్తేనే గొప్ప అనుకుంటున్నాను. జంతువులు దూరం దూరం పోవు, వాటి ఫుడ్ దొరికినప్పుడే వలస వెళ్తాయి.
అంతే.
అసలు హిందూ ఫిలాసఫీ కూడా అంతే. హిందూ ఫిలాసఫీ ఆ సముద్రాలు దాటకూడదని చెప్తారు.
యా.
అలాగే ఒక సన్యాసి తను మొత్తం తిరిగి అడుక్కోకూడదు. ఆ భిక్షువు ఎవరో ఉంటారు కదా, ఉన్న ఏరియాలో ఒక ఇంటి ముందు నిలబడి అడగాలి భిక్షం ఏమని, భిక్షాం దేహి ఏదో అంటారు కదా, గట్టిగా ఆడేస్తే ఆవిడ రాకపోతే కొంచెం టైం తర్వాత రెండోసారి, ఇంకొంచెం టైం తర్వాత మూడోసారి, అంతే.
ఉన్న ఏరియా మట్టుకే.
ఇంకా అక్కడ స్టే చేయదు, వెళ్ళిపోవాలి, సెకండ్ దానికి వెళ్ళిపోవాలి. అట్లా 7 ఇళ్లల్లో ఎంత భిక్ష దొరికితే అంతే. ఈ ఏడుగురు ఇవ్వకపోతే ఆ రోజు నీళ్ళు తాగి ఉండాలి. కొండ చిలువ ఉంటుంది, పైథాన్.
యా.
ఆ కొండ చిలువ కొంత దూరం దాటి వెళ్ళదు. ఆ లోపలికి ఏదన్నా ఒక యానిమల్ వస్తే దాన్ని ఆహారంగా తీసుకుంటుంది, లేకపోతే పస్తుంటుంది.
యా.
కానీ ఎప్పుడైతే ట్రావెల్ మొదలైందో, వెహికల్స్ వచ్చేసినాయో, వెళ్ళిపోవటం, దూరం దూరం వెళ్ళిపోయి రావాలన్న దాంట్లో రకరకాలైనటువంటి ఇబ్బందులు, పొల్యూషన్ వస్తుంది, తన హెల్త్ పాడవుతుంది. నడిచి వెళ్తే ఎంత వెళ్ళగలరు? ఇప్పుడు కరోనా అప్పుడు మనకి విత్ ఇన్ డేస్లో చైనాలో వస్తే వెంటనే వరల్డ్ మొత్తం వచ్చేసింది. ఎలా వచ్చింది? Because of విమానాలు. విమానాలు లేవనుకోండి, నడిచి వెళ్ళటం అనుకోండి, ఈ చైనా నుంచి బర్మా రావడానికి కనీసం 1 మంత్ పట్టుద్ది.
యా.
అంత మొబిలిటీ ఉండదు. మొబిలిటీ లేనప్పుడు ఈ వైరస్లు కూడా అంత తొందరగా వెళ్ళే అవకాశాలు ఉండవు.
లేవు.
టైం పడుతుంది,
పూర్వపు రోజుల్లో ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళాలంటే వారం రోజులు పట్టింది కాబట్టి మెల్లగా మనము మారుతున్న కొద్దీ వాతావరణానికి మన శరీరం అలవాటు పడుతుంది. ఈరోజు విమానం ట్రైన్లో మార్నింగ్ కల్లా అక్కడ దిగేసరికి అక్కడ హ్యూమిడిటీ అంతా మన శరీరానికి కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఇలా అనేక రకాలుగా విషయాలు తెలుసుకోలేక నేచర్ని తను కంట్రోల్ చేసుకోగలనని నేచర్కు విరుద్ధంగా తన లైఫ్ని, ఎక్స్పెక్టేషన్స్ని అండ్ కార్పొరేట్స్ రెచ్చగొట్టారు కాబట్టో లేకపోతే ఇంకొకరు రెచ్చగొట్టారు కాబట్టో దానికి అనుగుణంగా తన లైఫ్ని డిజైన్ చేసుకోవటం వలన తను సఫర్ అవుతూ ఉన్నాడు. దాన్ని ఇంటెలిజెన్స్ అనుకుంటున్నాడు. Actually that is not intelligence, actually that is stupidity.
Actually ఏంటంటే చాలా మట్టుకు నిద్రపోయే విషయంలో కూడా లగ్జరీని మెయింటైన్ చేస్తున్నాడు. ఆ రకంగా కూడా మనిషి చాలా రకాల ఎఫెక్ట్ అవుతుంది.
అంటే నిద్ర కూడా నిద్ర పోవటానికి మార్గాలు ఎన్నుకుంటున్నాడు.
యా,
చిన్నప్పుడు మనం బుక్ తెరిస్తే నిద్ర వచ్చింది, నిద్ర వస్తుంది అనే విషయం తనకు అర్థం కావట్లేదు.
ఇప్పటికి నాకు అంతే సార్.
నిద్ర మనకి ఏదైతే పని చేయాల్సి వస్తుందో ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. నిద్రపోవటమే పనిగా పెట్టుకుని నిద్రపుచ్చాలి అనుకున్న మనల్ని మనం నిద్రపుచ్చాలి అంటే మైండ్ వర్క్ చేయాలి. మైండ్ వర్క్ చేయాలంటే నిద్రకు ఆపోజిట్ అది కదా. అక్కడ లూప్లో పడిపోయి ఇక ఏ దారి లేక తను మెడిసిన్ వాడటము ఇంకోటి చేస్తాడు.
ప్రతిదీ కదా సార్. ఇప్పుడు పడుకోవడానికి లగ్జరీ మెయింటైన్ చేస్తున్నాడు అంటే దానికి బెడ్ కావాలి, పరుగు కావాలి, ఇవన్నీ క్రియేట్ చేయడానికి కంపెనీస్ కావాలి. వాటి వల్ల ఏమవుతుంది, మళ్ళీ తను నేను జస్ట్ కంపారిజన్, నేను ఇలాంటి లైఫ్ని లీడ్ చేస్తున్నాను.
అవును
దాదాపు లో పూర్ ఫ్యామిలీస్ అంటే పూర్ పర్సన్ కూడా అదే క్వాలిటీ నిద్ర ఉంటుంది.
అవును
ప్లస్ నువ్వు లగ్జరీగా ఉన్నా కూడా అదే నిద్ర ఉంటుంది. కానీ ఇక్కడ క్వాలిటీ డిఫరెన్సెస్ ఎందుకు వస్తున్నాయి అంటే పొల్యూషన్, ఏసీ కానివ్వండి, కూలర్ కానివ్వండి, ప్లస్ తను వాడేటువంటి కొన్ని మెటీరియల్స్, వాటి వల్ల ఏర్పడేటువంటి కొన్ని కాలుష్య పరిస్థితులు కానివ్వండి, ఇట్లాంటి పరిస్థితుల వల్ల నిద్రను కూడా మనస్ఫూర్తిగా ఆస్వాదించలేని పరిస్థితుల్లో మనిషి ఉన్నాడు.
అవును అవును
ఇంకొకటి ఏంటి అంటే వీటన్నింటినీ రెడీ చేయడానికి కొన్ని కంపెనీస్ కావాలి, వాటి వల్ల పొల్యూషన్ క్రియేట్ అవ్వడం, తన లేజినెస్ వల్ల నడవలేక కొన్ని రకాల వస్తువుల్ని యూజ్ చేసే పరిస్థితుల్లో ఉన్నాడు మనిషి.
అవును అవును
లేజినెస్ వల్లనే దాదాపుగా ఈ ట్రావెల్ కోసం వాహనాలను వాడడం, కొన్ని రకాల ఎక్విప్మెంట్స్ని తను యూజ్ చేసుకోవడం, ఈజీగా వర్క్ అయిపోవాలన్నటువంటి కొన్ని వస్తువులను వాడడం వల్ల మనిషి ఇటు శారీరకంగా ఎఫెక్ట్ అవుతున్నాడు శ్రమ లేక, ప్లస్ వాటిని తయారు చేయడానికి కొన్ని కంపెనీలు రిలీజ్ చేసినటువంటి కాలుష్యం, వాటిని వాడుకోవడానికి ఉపయోగించేటువంటి పవర్ కానివ్వండి, నెట్వర్క్ విషయాలు కానివ్వండి, ఏది ఇంటర్నెట్, వైఫై లాంటి విషయాలు కానివ్వండి, వీటి వల్ల తన యొక్క లైఫ్నే తను కోల్పోతున్నాడు అనేది, లైఫ్ క్వాలిటీని కోల్పోతున్నాడు అనేది నా ఉద్దేశం.
ఎగ్జాక్ట్లీ.
ఇది స్టూపిడ్ ఇంటెలిజెన్స్లో ఉన్నటువంటి విషయాలు. ఇంటెలిజెన్స్లో ఉన్న విషయాలు ఏంటంటే నేచురాలిటీని ఫాలో అవడం.
అవును, ఎగ్జాక్ట్లీ. సింపుల్ ఏంటంటే నేచర్ని ఫాలో అవటం ఇంటెలిజెన్స్. నేచర్ని కాదని దానికి విరుద్ధంగా నేను చేయగలను అని ట్రై చేసి మరింత ట్రబుల్ అవ్వటం స్టుపిడ్ ఇంటెలిజెన్స్.
Yes.
Right.